ఆదిలక్ష్మి కోపంగా బాబుని ఎత్తుకుని ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతుంది. కౌశికి సురేష్ ఇద్దరు వెంట పడుతూ ఉంటారు. అప్పుడు ఆదిలక్ష్మి, మీకు ఇచ్చిన టైం అయిపోయింది, మీరు ప్రూవ్ చేసుకోలేకపోయారు, ఈ బాబు మీ బాబుయే అని ప్రూవ్ చేసుకోలేకపోయారు అని అనాథాశ్రమంలో వదిలిపెట్టి వెళ్ళడానికి ఆదిలక్ష్మి వెళ్తూ ఉండగా వాళ్ళకి ఎదురుగా ఒక కారు వచ్చి ఆగుతుంది. అందులో నుండి జగదాత్రి కేదార్లు కిందికి దిగుతారు. ఏంటి పిన్ని గారు ఎక్కడికి వెళ్తున్నారు అని జగదాత్రి అడుగుతూ ఉండగా వీళ్ళకిచ్చిన టైం అయిపోయింది, ఈ బాబు కౌశికి బాబాని ప్రూవ్ చేసుకోలేకపోయారు అని అంటూ ఉంటుంది ఆదిలక్ష్మి. అప్పుడు కేదార్ ఆ బాబు మా అక్క బావల కొడుకని నిరూపించడానికి ఆధారాలని తీసుకొచ్చాం అని కేదార్ చెప్తూ ఉండగా యువరాజ్, నిషి, ఆదిలక్ష్మి ముగ్గురు షాక్ అవుతారు. ఏంటి ఏంటి ఆ రూల్స్, ప్రూఫ్స్ ఏంటి అని అడుగుతుండగా డిఎన్ఏ రాజు డైరీ అని జగదాత్రి చెప్తూ ఇందులో డిఎన్ఏ రిపోర్ట్ మార్చడానికి రాజు ఎవరి దగ్గర ఎంత తీసుకున్నాడో రాసుకున్నాడు అని చెప్తూ ఉంటుంది. అప్పుడు సుధాకర్ డిఎన్ఏ రిపోర్ట్ మార్చింది ఎవరమ్మా అని అనగానే యువరాజ్ అంటూ యువరాజ్ వైపు చూపిస్తుంది జగదాత్రి. ఇదిగో ప్రూఫ్స్ అని అంటూ ఆ డీటెయిల్స్ ఉన్న డైరీని చూపిస్తూ ఉంటాడు కేదార్. కౌశికి కోపంగా యువరాజ్ వైపు చూస్తూ ఉండగా సుధాకర్ చంపేసేలా చూస్తూ ఉంటాడు. ప్రూఫ్ బయటపడినందుకు యువరాజ్, నిషి, వైజయంతి ముగ్గురు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇప్పుడు యువరాజ్కి కౌశికి ఏ శిక్ష వేయనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.